అపార్థం చేసుకోబడ్డావా? 69వ కీర్తన 4వ వచనంలో చూస్తే కీర్తనకారుడు ఒక రోజు బాధ హృదయంతో కీర్తన రాయడం ఆరంభించాడు. ముక్క చెక్కలైపోయింది ప్రాణం. ఈరోజు బహుశా దేవుని మందిరం కూర్చున్నావు, కానీ నేను ఎవరు అపార్థం చేసుకున్నారని బాధపడుతున్నావు. Somebody misunderstood you, somebody have labelled you in wrong way. నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నారని ఈరోజు బాధ హృదయంతో దేవుని వాక్యం వింటున్నట్లయితే 69వ కీర్తన 4వ వచనంలో కీర్తనకారుడు ఒక రోజు బాధపడుతుంటాడు, నిర్నిమిత్తముగా నా మీద పగబట్టు వారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చి అన్యాయంగా నిందించారట. 8వ వచనంకి వస్తాం. యెషయా కీర్తన గ్రంథం 69 8వ వచనం చూస్తాం. సేమ్ చాప్టర్ వర్స్ 8. నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని. సొంత కుటుంబం అపార్థం చేసుకుంది. సరే, పరాయి వారు అపార్థం చేసుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు, కలీగ్స్ అర్థం చేసుకున్నారు అపార్థం చేసుకోవచ్చు, సొంత కుటుంబీకులే అపార్థం చేసుకున్నారు. చివరికి ఆయన పరిస్థితి 20 వచనంకి వచ్చేసరికి ఆయన మీద వేసిన నింద ఎంత తారాస్థాయికి వెళ్ళిపోయిందంటే 20 వచనం కలిసి చదువుదాం. Psalm 69 verse 20. నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కృషించి ఉన్నాను, కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని కానీ ఎవరును లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని కానీ ఎవరును కానుకొంటిని కానీ ఎవరును కానరైరి. ఒక గాథ విషాదకర సంగతి చెప్పాలని ఆశపడుతున్నా. ప్రజలు అపార్థం చేసుకుండొచ్చు ప్రియ సహోదరి సహోదరా, దేవుని బిడ్డ, ఈరోజు నిన్ను ప్రజలు అపార్థం చేసుకుండొచ్చు, నీ సొంత భర్త అపార్థం చేసుకునొచ్చు, సొంత భార్య సొంత కుటుంబం నిన్ను అపార్థం చేసుకొని లేని నిందని మీద వేసిండొచ్చు. కానీ ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, this man had lost his distance between his family and his home. సొంత కుటుంబం నుంచి దూరం అయిపోయాడు, సొంత స్నేహితుల నుంచి ఏమయ్యాడు? దూరం అయిపోయాడు. కానీ అపార్థం చేయబడి దూరం అయిపోయిన వ్యక్తిని యేసు క్రీస్తు ప్రభువారు వెతుక్కుంటూ వెతుక్కుంటూ తుఫాన్లు, జలప్రలయములు, చివరికి ఆ రాత్రి వ్యయ ప్రయాసాలు ఓడ్చి అపార్థం చేసుకోబడ్డ ఒక్క వ్యక్తి కొరకు సముద్రాలు దాటి యేసుప్రభువారి ప్రేమ కదులుతూ వచ్చింది. ఈ రాత్రి అదే యేసుప్రభువారి ప్రేమ నిన్ను కలుసుకోవడానికి, అపార్థం చేసుకోబడ్డ నీ హృదయాన్ని ఓదార్చడానికి, విరిగి నలిగిన వారిని తిరిగి లేవనెత్తడానికి ఈరోజు యేసుప్రభువారు ఆ రోజు సముద్రాలు దాటాడు, ఆ రోజు వ్యయప్రయాసాలు ఓడ్చాడు, ఆ రోజు తుఫాన్లు దాటొచ్చాడు. ఈరోజు నీ మానసిక తుఫాన్లను దాటుకొని ఈరోజు దేవుడు నిన్ను దర్శించాలని ఇష్టపడుతున్నాడు. గాయపడ్డ నీ హృదయాన్ని దేవుడు ఓదార్చునుగాక. చూడండి, మనుషులు అపార్థం చేసుకోవచ్చు. Yes, he was a misunderstood man by his own family and by his own friends. సొంత కుటుంబము, సొంత స్నేహితులే అపార్థం చేసుకుంటే యేసుప్రభువారు ఆ వ్యక్తిని అర్థం చేసుకున్నాడు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, ఈరోజు యేసుప్రభువారు ఒక్కరే నీ సమస్య ఎందుకు నువ్వు అలా ప్రవర్తించావో కారణాన్ని చూసేవాడు దేవుడు మాత్రమే. మనుషులు కొన్నిసార్లు త్వరగా కంక్లూజన్కి వస్తారు. Sometimes they misunderstand you, sometimes reject you, sometimes they send you away, because the problem is they see the symptoms, they don't go to the cause. వారు సమస్య ఎందుకు అలా చేస్తున్నారని ఎప్పుడు కూడా ఆలోచించడానికి ప్రయత్నము చేయరు. అందుకొరకే స్నేహితులందరూ కూడా చూశారు, ప్రయత్నించారు, వాడిని బాగు చేయాలని ట్రై చేశారు. ఎంతసేపు ట్రై చేసినా అర్థం చేసుకుంటే కదా, పోనీ ఆ వ్యక్తి బాగుపడితే కదా, బాగుపడలేదు. విషాదకర సంఘటన ఏంటంటే వీరి మధ్యలో బంధాలు లేవా? బంధాలు ఉన్నాయి. కుటుంబం లేదా? కుటుంబం ఉంది. ఫ్రెండ్స్ లేరా? ఫ్రెండ్స్ ఉన్నారు. విషాదం ఏంటి మరి? చూడండి, ఒక బంధంలో పరస్పరత లేకపోతే, దయచేసి వినండి, ఒక బంధంలో పరస్పరత లేకపోతే, పరస్పరత అంటే మ్యూచువాలిటీ, రెసిప్రోసిటీ అంటారు. అంటే నమస్కారానికి ప్రతి నమస్కారము. ఒక వ్యక్తి ఏదైనా ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వ్యక్తుడు ఏం చేయాలి? ఈక్వల్గా ఎక్స్ప్రెస్ చేయాలి. ఇప్పుడు చూడండి, జనరల్గా ఒక మానసిక శాస్త్రవేత్తగా, ఒక సైకాలజిస్ట్గా ఈ మాట చెప్పాలని ఆశపడుతున్నా. చూడండి, ఏ ఫీల్డ్ అయినా సరే, బహుశా వారు డాక్టర్స్ కావచ్చు, నర్సులు కావచ్చు, లేదా కొన్నిసార్లు కేర్ గివర్స్ కావచ్చు, లేదా సైకాలజిస్ట్ కావచ్చు, ఎప్పుడు కూడా ఆ యొక్క కంపాషన్, వాత్సల్యత చూపించి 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 ఒక టైంలో వచ్చేసరికి అలసిపోతారు. ఇంకో టైంలో కొన్నిసార్లు ఏం చేస్తారండి? విరక్తి చెందుతారు. దాన్ని కంపాషన్ ఫెటిగ్ అంటారు. కంపాషన్ ఫెటిగ్, సానుభూతి అలసట అంటారు. సానుభూతి అలసట అంటే చూపించి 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 లాస్ట్కి వాళ్ళు ఏ స్టేజ్కి వచ్చేస్తారంటే వారికి ఇంకా ఆ వ్యక్తి మీద వ్యక్తపరచడానికి లోపల భావం కానీ, ప్రేమ కానీ, లేకపోతే కన్సర్న్ కానీ, ఇవన్నీ ఏమవుతాయండి? ఏమైపోతాయి? చచ్చిపోతాయి. అంటే ఇంకో మాటలు చెప్పాలంటే లాస్ట్కి టైర్డ్ అయిపోతారు, అలసిపోతారు. దయచేసి గమనించండి, విషాదకర సంఘటన ఏంటంటే చాలా కుటుంబాలు ఈరోజు, చాలా కుటుంబాలు, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చాలా బంధాలు, చాలా కుటుంబాలు, చాలా మంది బిడ్డలు ఈరోజు కంపాషన్ ఫెటిగ్ లాగా వారు ఒకే సైడ్ నుంచి ప్రేమను ఎక్స్ప్రెస్ చేసి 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 అవతల నుంచి స్పందన రాక, అవతల నుంచి స్పందన రాక అలసిపోయి విరక్తి చెంది ప్రజల మధ్యలో బంధాలు దూరం అయిపోయి అపార్థాలు పెరిగిపోయి ఈరోజు కుటుంబాలు కూలిపోయే స్థాయికి ఉన్నారంటే ఉన్నారు. కానీ కుటుంబాలు ఏమవుతున్నాయి? చచ్చిపోయిన స్థితికి దిగజారిపోవడం వాస్తవం కాదా? వాస్తవం కాదా? చూడండి, చాలాసార్లు ఒక బంధంలో, బహుశా ఈ మాట చెప్తే తప్పు కాదు, చూడండి, స్టార్టింగ్లో బాగానే ప్రేమిస్తారు. స్టార్టింగ్లో ఏం చేస్తారండి? స్టార్టింగ్లో బాగానే ప్రేమిస్తారు. కానీ ఇప్పుడు ఇచ్చే సపోర్ట్ వన్ సైడెడ్ అయిపోయినప్పుడు ఒకే వైపు ఎప్పుడు కూడా ఒకవైపు నుంచే మానసికంగా కానీ, సాంఘికంగా కానీ, భౌతికంగా కానీ, పరస్పరంగా కానీ ఓన్లీ వన్ సైడ్ మాత్రమే కంపాషన్ చూపిస్తూ చూపిస్తుండేసరికి అవతల నుంచి ఏమి రావట్లే, అవతల నుంచి ఏమి రావట్లే. ఆ బంధం ఏమవుతుంది ఒకరోజు? ఏమవుతుందండి ఆ రోజు? అమాయకంగా చూడకండి. ఎందుకు ఈ మధ్యలో ఎమోషనల్ ఆ యొక్క స్ట్రెంగ్త్ ఎందుకు, ఎమోషనల్ బాండింగ్ ఎందుకు వీక్ అవుతుంది? పెళ్ళినప్పుడు స్టార్టింగ్లో బాగానే ఉంటారు, అబ్బో నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు లేను. ఇవన్నీ మళ్ళీ ఎప్పుడు చెప్తారో తెలుసా? ఓన్లీ వ్యాలంటైన్స్ డే రోజు చెప్తారు. ఏ రోజు అండి? ఓన్లీ వ్యాలంటైన్స్ డే రోజు చెప్తారు. మిగతా రోజులన్నీ వ్యాలంటైన్స్ రోజు కనీసం పోస్ట్ చేయడానికన్నా ఏదో ఒకటి మంచిగా, మంచి కోటో లేకపోతే మంచి కొటేషనో లేదా ఏదో పెద్ద ప్రేమ చూపిస్తున్నట్టు ఆ రోజుకు మాత్రమేనా? విషాదకర సంఘటన ఏం చెప్పాలని ఆశపడు, దయచేసి వినండి. చాలా ప్రాంతాల్లో అది వివాహాలు కావచ్చు, బంధాలు కావచ్చు, లేకపోతే ఏ ప్రాంతమైనా కావచ్చు, రెసిప్రొకసిటీ లేనప్పుడు అది ఆ ప్రాంతంలో బంధము నిలువదు. ఎస్ అనే వాళ్ళు చేయొద్దండి, నిజమనే వాళ్ళు చేయొద్దండి. మీరు అనొచ్చు యేసు ప్రభు, ఒక మాట చెప్తానండి, యేసు ప్రభు కూడా, దేవుడు కూడా లోకముని ఎంతో ప్రేమించాడా? నిజమండి, ప్రేమించాడు. ఎంత అనే వాళ్ళు చేయొద్దండి. యేసు ప్రభు ప్రేమ ఎక్స్పెక్ట్ చేశాడా లేదా? యేసు ప్రభు ప్రేమ ఎక్స్పెక్ట్ చేశాడా లేదా? ఒకవేళ లేదనుకుంటే చిన్న ఉదాహరణ చెప్పాలని ఆశపడుతున్నా. పేతుర్ని పిలిచి, సీమోను పేతుర్ని, అంత పడిపోయిన వాడిని, వెనుక జారిపోయిన వాడిని ప్రేమించి ఆకర్షించిన తర్వాత సీమోను పేతుర్ని చూసి ఏమన్నాడు? సీమోను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఒక్కసారి అడిగాడా? ఎన్నిసార్లు అడిగాడు? 2 సార్లు అంట, 3 సార్లు అడిగాడు. ముచ్చటకు 3 సార్లు అడిగేసరికి మనోడికి అర్థమైంది, 3 సార్లు బొంకిన నోరు ఇది, ఈ నోరు పెట్టుకొని నేను మళ్ళీ ఏమంటున్నాడు, ప్రేమిస్తున్నాను ప్రభు అంటే బాగాలేదని, సమస్తము నీకంతా తెలుసు ప్రభు అని అప్పుడు యథార్థంగా ఏం చేశాడు? ఒప్పుకున్నాడు. విషాదం ఏంటంటే ప్రేమించిన యేసు ప్రభు కూడా, లోకమును ఎంతో ప్రేమించిన దేవుడు కూడా ఏం ఎక్స్పెక్ట్ చేశాడు? ఏం ఎక్స్పెక్ట్ చేశాడండి? అలా అంత కొత్తగా ఏం చూడకండి. అంత ప్రేమించిన, నిస్వార్థంగా ప్రేమించి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి, మొదట తానే ప్రేమించిన దేవుడు కూడా, అంతవరకు ప్రేమించే దేవుడు కూడా ప్రేమను ఏం చేశాడు? పరస్పరత కోరాడా లేదా? ఎస్ అనే వాళ్ళు చేయతండి. What did he expect from us? నరపుత్రుడా, ఏమి నీ నుంచి కోరింది? నీ పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో నీ దేవుడిని యెహోవాని ఏం చేయాలి? ప్రేమించాలి. ఏం ఎక్స్పెక్ట్ చేశాడండి? ఏం ఎక్స్పెక్ట్ చేశాడు దేవుడు? ఎస్, ఏం ఎక్స్పెక్ట్ చేశాడు? ప్రేమనే కదా. పరస్పరత లేని దగ్గర ప్రేమ బతుకుతుందా? అమ్మో నాకు చాలా పుట్టడం ప్రేమ అండి లోపల అని చెప్పి బయట ఎక్స్ప్రెస్ చేయకు, ఎవరు తెలుస్తుంది? ఇది నాలో లోపల పెట్టుకొని చచ్చిపోయినా, అయ్యో నేను ఎంత ప్రేమ, ఇంకా అప్పుడు ఏడిస్తే ఏం లాభం? నన్ను ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి వస్తే, మొన్న ఒక ఆయన చనిపోతే వాళ్ళ కొడుకు రాస్తా అంటాడు, నాన్న ఇంకొకసారి ఇదే ఆఖరి, ఇంత త్వరగా వెళ్ళిపోతాను తెలుసుంటే ఇంకొకసారి నేను హగ్ చేసుకుంటే బాగుండు నాన్న అని రాశాడు. బాధ అనిపించింది. ఎవరి గురించి నేను ప్రస్తావించదలుచుకోలే, కానీ మనిషి ఉన్నప్పుడు వ్యక్తపరచాలా, చనిపోయినప్పుడు వ్యక్తపరచాలా? ఎప్పుడండి? ఉన్నప్పుడు వ్యక్తపరచాలి. విషాదకర సంఘటన ఏంటంటే ఈరోజు ప్రేమలో పరస్పరత లేదు, గౌరవంలో పరస్పరత లేదు. యేసుప్రభు అన్నారు, నన్ను ఘనపరచు వారిని అంటే అర్థం ఏంటి? Did he expect? దేవుడు ఘనత ఎక్స్పెక్ట్ చేయలేదా? నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏది అనలేదా? Yes or no? A God expects the respect, God expects the love. ఒక యేసుప్రభు దేవుడే ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తే మనుషులు ఎక్స్పెక్ట్ చేయరా? బహుశా మీరు అనొచ్చు, పురుషులారా మీ భార్యలను అబ్బా భలే చెప్తున్నారు. పురుషులారా మీ భార్యలను ప్రేమించండి. మరి పురుషులారా మీ భార్యలను ప్రేమించిన, భార్యలారా మీ పురుషులను ఏం చేయాలి? ఎగబడి ఉండుడి, లోబడి ఉండుడి. బాగానే చెప్పారు, మంచిగా ఉంది, ఇదంతా సూపర్గా చెప్పారు. మరి పాయింట్ ఏంటంటే, మరి అదే వాక్యము ఏం చెప్తుంది తెలుసా? రైట్ చూడండి దయచేసి. 1 పేతురు 3:7 జీవమను కృపావరములో మీరు పాలివారు గనుక ఏం చేయాలా? 1 పేతురు 3:7, త్వరగా 1 Peter chapter 3 verse 7, quickly. 1 Peter chapter 3 verse 7. దయచేసి గమనించండి, పరస్పరత లేని దగ్గర ఆ బంధము నిలవదు. ఈరోజు జరిగిన విషాదం అదే. 1 పేతురు 3:7 కలిసి 1 పేతురు 3:7, అటువలనే పురుషులారా జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి నీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయడు. ఏం చేయాలంటే భార్యల్ని? బ్రదర్ చాలా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు దాకా జోష్లో ఆన్సర్ ఇచ్చారు. ఈ రాగానే అమ్మో ఈ సన్మానం అంటే ఇదేందండి, సన్మాన సభ పోయేటోళ్ళకి చేస్తాం మేము, కానీ పదవి విరమణ కార్యక్రమంలో అప్పుడు వచ్చి ఏం చేస్తాం? షాల్ కప్పి సన్మానం చేస్తాం, కానీ భార్యను సన్మానం చేయండి మాకెట్లాంటి కష్టం కదా అంట. దయచేసి గమనించండి, ఎస్, మ్యూచువల్ రెస్పెక్ట్. భర్త గౌరవం కోరితే భార్య కూడా ఏం చేయాలి? భర్త సన్మానం కోరితే భార్యను ఏం చేయాలి? మహిమపరచాలంట. అమ్మో అంత పెద్ద పదాలు వద్దులేండి, ఇక్కడ రాసింది చదవండి. ఏం చేయాలంట? సన్మానించాలంట. నువ్వు సన్మానిస్తే అవతల నుంచి పరస్పర సన్మానం వస్తుంది. అవునని వాళ్ళు చేత నువ్వు ఇష్టం వచ్చినట్టు తిడితే పరస్పరత కూడా అదే వస్తుంది, ఇష్టం వచ్చినట్టే వస్తుంది. ఈరోజు విషాదకర సంఘటన ఏంటంటే, when there is no mutual expression, when there is no reciprocity, see small small misunderstandings have finally reciprocity, see small small misunderstandings have finally wrecked the houses. ఈరోజు కుటుంబాలన్నింటినీ చిన్న చిన్న అపార్థాలు చివరికి కుటుంబాలు ఏం చేస్తుందండి? ముక్క చెక్కలుగా చేసేసింది. విషాదకర సంఘటన చెప్పాలని ఆశపడుతున్నా. రెస్పెక్ట్ అయినా మ్యూచువాలిటీ, రెసిప్రాసిటీ ఉండాలి. ప్రేమైనా పరస్పరత ఉండాలి. కన్సర్న్ అయినా పరస్పరత ఉండాలి. విషాదం చెప్పమంటారా? ఈ దినాల్లో భార్యాభర్తల గురించే కాదు, తల్లిదండ్రులు పిల్లలు కూడా. పిల్లలు తల్లిదండ్రులకి పిల్లలు ప్రేమ చూపించాలనేది వన్ సైడ్ అయిపోతే పిల్లలు లాస్ట్కి ఏమవుతున్నాయి ఈ దినాల్లో? Taken for granted. పెట్టే పెట్టు కన్నావు కదా పెట్టు అంటే నీదేం లేదా? పిల్లలారా మీ తల్లిదండ్రులు ఏం చేయాలి? సన్మానింపమని లేదా? Yes or no? Where has it gone? పరస్పరత లేదు. Everything is taken for granted. ఎందుకంటే వన్ సైడ్ అయిపోయింది, కన్నారు కదా చెయ్యాలి. ఒక టైం తర్వాత తల్లిదండ్రులు బిడ్డల మధ్యలో బంధాలు, ప్రేమ బలహీనమైపోయింది, సన్మానము బలహీనమైపోయింది, గౌరవాలు బలహీనమైపోయాయి. వాస్తవంగా విషాదకర సంఘటన ఏంటంటే దూరాలు పెరిగిపోయి జనస్రవంతులు మధ్యలో ఉండాల్సిన వాడు చివరికి వెళ్ళి ఎక్కడ ఉంటున్నాడు? సమాధుల మధ్యలో ఉంటున్నాడు.
ఈరోజు మానసిక బంధాలు చాలా దూరం అయిపోయాయి. విషాదకర సంఘటన ఏంటంటే, ఆత్మ ఎక్కడ ఉన్న అక్కడ ఏముంటుంది? ఐక్యత ఉండును. Where there is spirit there will be unity. ఆత్మ కలిగించు ఐక్యత. ఈరోజు విషాదకర సంఘటన ఏంటంటే, ఈ అపవిత్రాత్మ ఈ వ్యక్తిని ఏం చేస్తుందంటే, తన యొక్క బంధాల నుంచి, తన కుటుంబం నుంచి, తన ప్రియుల నుంచి ఆయన ఏం చేసింది? దూరం చేసేసింది. ఈ రాత్రి ఒకవేళ దూరాలు పెరిగిపోయి ఉంటే, దూరాలు పెరిగిపోయి ఉంటే, ఈ లోకంలో ఖాళీ చేతులతో వచ్చాం, ఖాళీ చేతులతో వెళ్తాం. ఈ చిన్న లోకంలో, చిన్న జీవితంలో ఈగోలకు వెళ్ళి, అహంకారాలకు వెళ్ళి, లేనిపోని గాయాలు పెంచుకొని, ఒక చిన్న సంఘటన అపార్థం చేసుకొని, ఒక డయాగ్నోసిస్ని మిస్అండర్స్టాండ్ చేసుకొని, దూరాలు పెంచేసుకొని, ఈరోజు ప్రజల మధ్యలో ఒకవేళ డిస్టెన్స్లు పెరిగి ఉంటే, ఈరోజు తిరిగి దేవుడు బిడ్డలను ఐక్యపరచునుగాక.